ద్వేషించటం, పూజించటం ఒక భావన. తల్లిదండ్రులను ద్వేషించిన వారికి తాడు అయినా పామై చుట్టేస్తుంది. అదే తల్లిదండ్రులను ప్రేమించిన వారికి పాము సైతం తాడులా పడి ఉంటుంది. ఇది తెలిసేలోగా జీవితం ముగుస్తుంది. శుభప్రదంగా జీవితాన్ని కొనసాగించటం ధర్మం. శ్రీశైలంలో శిఖరేశ్వరం ఉంది. అక్కడికి నువ్వులు పట్టుకెళ్ళి నంది విగ్రహం దగ్గర పోస్తారు. పూర్వకాలంలో శివాలయంలో చరణంది ఉండేది. పూర్వం రోజులలో ఇప్పుడు ఉన్నంత వైద్య సదుపాయం ఉండేది కాదు. శివాలయం, విష్ణువాలయం తప్పకుండా ఉండి తీరేవి. ఎవరైనా గర్భిణికి అనుకోకుండా నొప్పులు వస్తే పట్టణానికి తీసుకువెళ్ళడానికి అవకాశం లేకపోతే అంతరాలయం మూసేసి ఉన్నా కూడా పరిగెత్తుకుంటూ అర్చకుడి దగ్గరికి వెళితే ఆలయ ప్రధాన ద్వారం తీసేవారు. ఈ బాధపడుతున్న గర్భిణి ఇల్లు ఎటువైపు ఉన్నదో అటువైపు చరణందిని తిప్పేవారు. ఈ చరణంది అటు తిరగగానే అటువైపు బాధపడుతూ ప్రసవం జరగకుండా ప్రాణాలు పోతాయేమోనని అనుకున్న వాళ్ళకి కూడా ఎందరికో సుఖప్రసవములు జరిగేవి. అందుకే అనేక శివాలయములలో చరణంది ఉండేది. శిఖరేశ్వరంలో కూడా మనం ఈశ్వరుణ్ణి పొందలేక పడుతున్న బాధ నుంచి విముక్తం కావడానికి నువ్వులు వేసి తిప్పి శిఖరం చూడాలి. కానీ యథార్థమునకు శిఖరము నంది శృంగములలోంచి కనపడదు. మీరు భావన చేస్తూ కళ్ళు తెరచి అక్కడ చూడాలి. ఈ కన్నులు తెరచి నంది శృంగములలోంచి చూస్తుంటే జేగురు రంగులో ఉన్న శ్రీశైల మల్లికార్జునుని ఆలయ గోపురం మీద ఉన్న త్రిశూలంతో కూడి మెట్లు మెట్లుగా ఉన్న శిఖరం మీకు కనపడాలి. అలా కనపడిన వాడికి ఒక పునర్జన్మ ఉండదు. అందుకే శిఖరేశ్వర దగ్గర పరమాత్మ ఒక పరీక్ష పెట్టాడు. ఒకసారి అమ్మవారు, ఏమండి శిఖరేశ్వరం దగ్గరకు వచ్చి నందిని తిప్పి శిఖరం చూస్తే ఒక పునర్జన్మ లేకుండా మోక్షమును చేస్తారా అని. అప్పుడు శంకరుడు, శ్రీశైలం వచ్చిన వారందరికీ మోక్షం ఇవ్వను, ఎవరికి ఇస్తానో నీకు చూపిస్తాను అని ఆయన ఒక వృద్ధ బ్రాహ్మణ రూపమును స్వీకరించారు. ఒక వృద్ధ బ్రాహ్మణిగా పార్వతీదేవి వచ్చింది. ఇద్దరు ఆ శిఖరేశ్వరం దగ్గరికి వచ్చారు. మెట్లు ఎక్కుతున్నారు. నంది శృంగములలోంచి చూస్తున్నారు. కిందికి దిగిపోతున్నారు. ఈశ్వరుడు అక్కడ చిన్న ఊబిని సృష్టించాడు. అందులో వృద్ధ బ్రాహ్మణుడు దిగిపోతున్నాడు. ఆ ఒడ్డున ఉన్న వృద్ధ బ్రాహ్మణి, మా ఆయన దిగపడిపోతున్నాడు, అందుకని ఎవరైనా ఒకసారి చేయినిచ్చి పైకి లాగండి అన్నది. అందరూ గబగబా వచ్చి చెయ్యి ఇవ్వబోయారు. అప్పుడు ఆమె, మీలో పాపం లేనివారు పైకి లాగండి అంది. అప్పుడు ప్రతివాడు తాను ఏదో పాపం చేసి ఉండకపోతానా అనుకుని వెనక్కి వెళ్ళిపోయారు. ఆ సమయంలో అటుగా ఒక వేశ్య కిందికి దిగుతోంది. ఈవిడ వేశ్య అని అందరూ అనుకుంటున్నారు.
ఆవిడ దిగుతూ వచ్చి నేను లాగుతాను అన్నది. అప్పుడు పార్వతీదేవి, ఏమమ్మా అందరూ మాకు పాపం ఉంది అని వెళ్ళిపోతున్నారు, వాళ్ళ పాపం కంటే నీ పాపం గట్టిది కదా, అటువంటి అప్పుడు నువ్వు నా భర్తను ఎలా లాగుతావు అని అడిగింది. అప్పుడు ఆవిడ, శ్రీశైలం శిఖరం దృష్ట్యా పునర్జన్మ నా విద్యతే. అమ్మ నేను ఇప్పుడు శిఖర దర్శనం చేశాను, మోక్షం రావాలంటే పాపం లేదు పుణ్యం లేదు, రెండు సున్నా అయిపోతేనే కదా మోక్షం. ఇప్పుడు నా ఖాతాలో పాపం లేదు పుణ్యం లేదు, అందుకని లాగుతాను, నేను అర్హురాలను అంది. ఈవిడకు విశ్వాసం నిజంగా ఉంది, ఈవిడకు మోక్షం ఇస్తున్నాను అని శివుడు పార్వతికి చెప్పాడు. నంది శృంగములలోంచి చూడటం కాదు, అక్కడ ఉన్నది తన తల్లిదండ్రులని నమ్మినవాడు ఎవరో వానికి మాత్రమే మోక్షం ఇవ్వబడుతుంది. కాబట్టి శ్రీశైల క్షేత్రంలో అడుగుపెట్టిన వాడికి తాను తన తల్లిదండ్రుల దగ్గర ఉన్నాననే భావన ఉండాలి. ఈ భావన పరిపుష్టమై మీరు శ్రీశైలం వెడితే మీకు అక్కడ ఎనలేని సౌభాగ్యం కలుగుతుంది. తాను తన తల్లిదండ్రుల దగ్గర ఉన్నానన్న భావన ఉండాలి. భావన పరిపుష్టమై శ్రీశైలం వెడితే మీకు ఎక్కడ అక్కడ ఎనలేని సౌభాగ్యం కలుగుతుంది.
ఈ భావన పరిపుష్టమై మీరు శ్రీశైలం వెడితే మీకు అక్కడ ఎనలేని సౌభాగ్యం కలుగుతుంది.
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.